ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం సుఖదుఖాల నుంచి తెలుసుకుంటూ ఉన్నాం. సుఖం వచ్చిందంటే దుఃఖం వచ్చిందనుకుంటున్నాం. దుఃఖం కాదు, కష్టం. సుఖము దుఃఖం అనేది రెండు పదార్థాలు లేవు, ఉన్నది ఒకటే, నీ భావనే అక్కడ. జీవితంలో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి, కానీ వాటిని తట్టుకోవాలి. వాటిని తట్టుకోవాలంటే నీ మనస్సు స్థిరం చేసుకోవాలి. మనస్సు ఎప్పుడు లయం అవుతుందో, ఏమొచ్చినా కూడా అవి నాకు సంబంధించినవి కావు, గత జన్మలో చేసినటువంటి ఏమున్నాయో ఆ యొక్క ప్రారంధంగా మాకు వచ్చి నాకు వచ్చింది అని అర్థమవుతుంది. బాధపడి మాత్రం చేసేదేం లేదు. నువ్వు ఏమి తప్పించగలవు? సుఖాన్ని తీసుకున్నా దుఃఖాన్ని తీసుకున్నా ఏది తప్పించలేవు కదా. జరిగే జరుగుతూ ఉంటుంది, కానీ నువ్వు చూస్తూ ఉండటమే. జీవితమింతేనా సుఖ దుఃఖాల సమరాంగణమేనా, జీవితమింతేనా మూడు దినాల ముచ్చటయేనా, రేపో మాపో చీకటియేనా, జీవితమింతేనా సుఖ దుఃఖాల సమరాంగణమేనా, జీవితమింతేనా. ఆశలన్నీ అలలేనా, అందాలన్నీ కలలేనా, ఆశలన్నీ అలలేనా, ఆనందాలన్నీ కలలేనా. కళకళలాడుచు కదిలే ప్రేమలు, కళకళలాడుచు కదిలే ప్రేమలు జీవిని బంధించు వలలేనా, జీవితమింతేనా మూడు దినాల ముచ్చటయేనా, జీవితమింతేనా.
మనసులు కదిపి మమతలు చూపి మంటలు రేపే గతియేనా? మనసులు కదిపి మమతలు చూసి మంటలు రేపే గతియేనా? మంచిని కుదిపి వంచన చేసి బూదిగా మిగిలే చితియేనా? జీవితమింతేనా? మూడు దినాల ముచ్చటయేనా? జీవితమింతేనా? పొరపాటులు ఎడబాటులు ఎదబాధలు విధియేనా? పొరపాటులు ఎడబాటులు ఎదబాధలు విధియేనా? అశ్రులు నిండిన అనుభవ ధనమే, అశ్రులు నిండిన అనుభవ ధనమే మనిషికి మిగిలిన నిధియేనా? జీవితమింతేనా? సుఖ దుఃఖాల సమరాంగణమేనా? జీవితమింతేనా? మూడు దినాల ముచ్చటయేనా? రేపో మాపో చీకటియేనా? జీవితమింతేనా? ఇదేనా జీవితం? సుఖం దుఃఖం సుఖం దుఃఖం, సుఖం వస్తుంది దుఃఖం వస్తుంది అంటున్నావు, కానీ సుఖ దుఃఖాలు నీ చేతుల్లో లేనే లేవు కదా. నువ్వు ఏది ఆపగలవు చెప్పు, ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒక్కసారి ఆలోచన చెయ్యి. మూడు దినాల ముచ్చట ఇది. చూడండి, ఎంత మూడు మూడు రోజులు మనం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడే ఉన్నాయి. ఆ మూడిట్లోనే మనం జీవించేది, అంతకు తప్ప ఇంకోటి లేనే లేదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఎంతో ఆనందంగా ఉండాలి. ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటే వాటిని తట్టుకుని వెళ్ళాలి, ఆపటానికి అవకాశం లేదు కదా. సుఖం వచ్చింది ఎంతసేపు ఉంటుంది, దుఃఖం వస్తుంది ఎంతసేపు ఉంటుంది? సుఖం పోతుంది, దుఃఖం పోతుంది. దుఃఖం రాల, కష్టం వచ్చింది. కష్టం వస్తే ఎవరో చెప్పుకోవాలి? నువ్వు చెప్పుకోవాల్సిన పరమేశ్వరుడికి. ఎందుకని కష్టం పెట్టింది ఎవరు? నువ్వు కాదు కదా. నువ్వు కష్టం కావాలని కోరుకోలేదు కదా. కోరుకోకుండా నీకెందుకు కష్టం వచ్చింది? ఒక్కసారి అలా తిప్పుకుంటే చాలు, నా ప్రారంధం వల్ల ఇది వచ్చిందేమో, నేను చేసేది కాదు ఇది, నేను ఏ జన్మలో ఏం చేసుకున్నానో అని ఒక్కసారి మనసు అట్లా ఉంటే మనసు ఎంతో ప్రశాంతి అయిపోతుంది అనమాట. సుఖం ఎంతసేపు ఉంటుంది చూడండి, ఒకసారి ఆలోచించేయండి. తిరుపతి లడ్డు మనం వెళ్ళేస్తే లడ్డు తీసుకొస్తాం.
ఎందుకని? అది బాగా ఫేమస్, దాంట్లో ఉన్న టేస్ట్ ఇంకో దాంట్లో రాదు. అందువల్ల ఎవరు వెళ్ళినా కూడా తిరుపతి లడ్డు ఎన్నో తెచ్చుకుంటాం మనం. కష్టపడి బయట బ్లాక్లో కూడా కొంటున్నాం, కానీ బ్లాక్లో కొనకూడదు, ఎందుకంటే అవి వాళ్ళ ఇంట్లో తయారు చేసేయని మనకు చెప్తూ ఉన్నారు. అలానే ఆ లడ్డు తీసుకొచ్చాం, నీకు ఎంతో ఇష్టం, నువ్వు నాకెంతో ప్రేమ ప్రియమైన వాడివి. అయ్యయ్యా నేను వాళ్ళ తిరుపతి వెళ్ళి వచ్చాను, ఇదిగో ఈ ప్రసాదం తీసుకోమంటే అబ్బాబ్బా ఎంత ఆనందంగా పడి ఒక లడ్డు తింటాను. తర్వాత ఇంకొక ఇంకా ఆనందంగా ఉన్నావు కాబట్టి, ఇంకా నా దగ్గర చాలా కళ్యాణం చేయించాను కాబట్టి చాలా లడ్డులు వచ్చినాయి నా దగ్గర ఉన్నాయి, నిన్ను తృప్తిపరచడం కోసం ఇంకొక లడ్డు ఇచ్చాను. ఆహా ఎంతో తృప్తిగా తిన్నావు. మరలా ఇంకొక లడ్డు తినమన్నావు. ఆ అంటూ ఏదో బాధతో కష్టపడి తిన్నావు. తర్వాత నీ భార్య వచ్చి నీకు ఇష్టమైన లడ్డు నాకు కూడా గురువుగారు ఇచ్చారు, ఆ లడ్డుని నీకు ఇస్తానని చెప్పి వాళ్ళ దగ్గర మూడు తిన్నావు కదా, నా దగ్గర ఒకటి కూడా తినవా అని చెప్పని బలవంతం చేసి అది కూడా తిన్నాడు. నాలుగోది అయిపోయింది. ఐదవ లడ్డు ఇవ్వబోతే ఏమంటున్నాడు, కాపండి ఇంకా ఏం తింటాను నేను, చాలు నాకు ఎగట కొడుతుంది అని చెప్పి అన్నాడు. మరి ఇందాక సుఖాన్ని ఇచ్చింది, ఇప్పుడు దుఃఖం ఎందుకని? ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా వరుసన మనం ఏ పెట్టినా కూడా అది లాభం అనుకున్నా నష్టం అనుకున్నా కాదు, సుఖాన్ని ఇచ్చేది కేవలం నీకు ఆనందాన్ని ఇచ్చేది నీ యొక్క ఆత్మతృప్తి తప్ప ఇంకోటి కానే కాదు. ప్రారంధం వల్ల ఏదైనా రావచ్చు, రావటానికి దానికి నీకేం చెప్పాల్సిన పని లేదు. అందువల్ల సుఖం వస్తే పొంగిపోకూడదు. సుఖం వచ్చింది, ఆహాహా ఎంత ఆనందపడిపోతాం, ఎందుకని అది ఆశాశ్వతం అని తెలుసు, కానీ సుఖంతో పట్టుకుంటున్నాం మనం. మరి వెంటనే దుఃఖం వస్తే కుంగిపోతున్నాం. అలా ఎందుకు జరిగింది, నేను ఇంత భక్తుడిని కదా, నేనంత పరమేశ్వరుని ఎప్పుడు కూడా ఆరాధిస్తున్నా కదా, నాకెందుకు జరగాలి, మరి ఎంతమంది ప్రపంచంలో ఉన్నారు, వాళ్ళకెందుకు జరగకూడదు అనే ఆవేదన కాకూడదు. రాగద్వేషాలు పెరిగిపోతాయి. ఒకరి మీద రాగం, అతను బాగా మనతో బాగా ఉంటే ఇంతకన్నా మంచివాడు లేడంట. ఎప్పుడైతే మనకి ఆయనకి మధ్యలో కొంచెం వ్యత్యాసం వచ్చినప్పుడు అంటే ఏమంటావు, ద్వేషం పెరుగుద్ది. అట్లాంటి వాడు అనుకోలేదండి, ఇట్లాంటి చేశాడని చెప్పని. మానాభిమానాలు, శీతోష్ణాలు, చలికాలం, వేసవకాలం చూడండి ఎట్లా ఉంటావు. ఈ ద్వంద్వాలు అంటారు ఇవి. సుఖము వస్తే దుఃఖం వస్తుంది. ద్వంద్వాలంటే రెండు రెండు కలిసే వస్తాయి. ఒకటి వస్తే రెండోది రావటం కాదు, ఒకటి వస్తే రెండు ఖచ్చితంగా వచ్చినట్టే మానవ అభిమానం. అలానే శీతోష్ణాలు, శీతాకాలం వచ్చింది, అబ్బబ్బు చలి కొరికేస్తుంది, అబ్బబ్బా ఏమి చలి అండి ఇది, ఈ చలిలో బ్రతకలేకపోతున్నాను, ఇంతకన్నా ఎండ అయితేనే బాగుండు అంటున్నాం. తర్వాత ఏమైంది, చలికాలం పోయి ఎండాకాలం వచ్చింది. అబ్బబ్బా ఏమి రాళ్ళు రాళ్ళు పగిలే ఎండలండి, ఇంతవరకు ఎప్పుడూ లేవు. అసలు చూడండి ఎంత ఎండలో, అబ్బబ్బా ఎంత కష్టపడిపోతున్నాం, ఏసీ వేసుకుని ఏసీ పని చేయట్లేదు అంటాం. సుఖము దుఃఖం.
సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం అని నిన్న చక్ర భ్రమణం ఇది ఇది తిరుగుతూ ఉంటుంది. ఒక చక్రం కనుక ఒక ఆకు కింద ఉండి పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆకు కిందకు వస్తుంది. అలానే సుఖ దుఃఖాలు అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఆనందంగా అనుభవించడం నేర్చుకోవాలి. అప్పుడేమవుతుంది, మన జీవితం ప్రశాంతంగా సాగుతుంది. నువ్వు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఆపలేవని నీకు అర్థమైంది కాబట్టి ఇంకా జీవితంలో ఏదొచ్చినా కూడా ఆనందంగా హాయిగా అనుభవించే కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభిస్తారని తెలియజేస్తూ స్వస్తి. హరి ఓం తత్సత్.